ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలి అంటే ఇలా చేసి చూడండి. ఏ స్త్రీ అయితే మర్రి చెట్టు వద్ద ఇలా చేస్తుందో వారికి దీర్ఘ సుమంగళి యోగము, అలాగే భర్తకి ఆయుష్ వృద్ధి తప్పకుండా కలిగి తీరుతాయి. ఒక శుభతిథి కలిసి వచ్చిన ఆదివారం రోజున మర్రి చెట్టు వద్దకు వెళ్ళి గంధము రాసి ఆ గంధము పైన గంధ సింధూరంతో బొట్టు పెట్టి మనసులో ఇలా సంకల్పం చేసుకోండి: నేను దీర్ఘ సుమంగళిగా ఉండాలి, నా భర్తకి ఆయుష్ వృద్ధి యశోవృద్ధి కలిగి తీరాలి, నా భర్త నాకు నా కుటుంబానికి సమాజానికి సేవ చేసే యొక్క స్థితికి ఎదగాలి, అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని మనసులో సంకల్పం చెప్పుకుని ఒక నూలు దారాన్ని తీసుకుని ఎల్లో కలర్ది ఆ మర్రి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తూ పదకొండు చుట్లు చుట్టండి. ప్రతిసారి కూడా మీ మనసులో ఇదే సంకల్పం ఉంటూనే ఉండాలి. నా భర్తకి ఆయుష్, ఆరోగ్యము, యశోవృద్ధి, ఐశ్వర్య ప్రాప్తి కలగాలి, నేను నా కుటుంబము సంతోషంగా ఉండాలి, నాకు దీర్ఘ సుమంగళి యోగం కలగాలి అంటూ పదకొండు ప్రదక్షిణలు చేస్తూ చేయండి. చేసిన తర్వాత మీరు మనసులో ఇలా సంకల్పం చేయండి. మీకు ఏమి కావాలనుకుంటున్నారో, మీ కోరిక ఏమిటో ఆ చెట్టు వద్ద కూర్చుని పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టండి. మీ కుటుంబము, మీ భర్త, మీ పిల్లలు ఎలా ఉండాలని మీరు భావిస్తున్నారో అలా ఉన్నట్టుగా, మర్రి చెట్టు బ్లెస్ చేసినట్లుగా, యూనివర్స్తో మీరు కనెక్ట్ అయినట్లుగా, మీరు నమ్మిన దైవము మీకు అనుగ్రహాన్ని ఇచ్చినట్లుగా ఫీల్ అవ్వాలి. అయితే ఇది చేసే ముందు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండగలిగితే ఇంకా అద్భుత ఫలితాలు ఉంటాయి. సాయంత్రం చంద్రుడిని చూసి అల్పాహారం స్వీకరించడం వల్ల విశేష ఫలితం కలిగి తీరుతుంది. అలా ఉండలేని వారు మామూలుగా చేసినప్పటికీ, ఉండగలిగిన వారు ఉపవాసం ఉండి సాయంత్రం చంద్ర దర్శనం చేసుకున్న తర్వాత అల్పాహారం తీసుకోవటం వల్ల మీకు కోరుకున్న ఫలితం వెంటనే దక్కి తీరుతుంది. ఎంతోమంది ఈ రెమెడీ ఆచరించి చాలా బాగుంది సార్ అని చెప్పిన తర్వాత ఈ వీడియోని మీకు తెలియచేస్తూ ఉన్నాం. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి. ఈ మంత్రం ఎక్కువగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా జపిస్తూ ఉండాలి. నమో వైవ సత్వాయ నమః, నమో వైవ సత్వాయ నమః. ఈ మంత్రాన్ని మర్రి చెట్టు వద్దకు వెళ్ళిన కానించి ఆ రోజంతా కూడా మనసులో జపిస్తూనే ఉండండి. మీకు తప్పకుండా దీర్ఘ సుమంగళి యోగము, అష్టైశ్వర్యాలు, మీ భర్తకి ఆయుష్, కలిగి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చి సమాజ సేవ కూడా చేయగలుగుతారు. ఇది నిజమా అనుకునేవారు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకనంటే మర్రి చెట్టుకి కొన్ని వేల సంవత్సరముల ఆయుష్ కలిగి ఉంటుంది. అటువంటి చెట్టుకి కొన్ని మహిమలు ఉంటాయని చెప్తూ ఉన్నారు. ఎందుకని? ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు కాబట్టి అటువంటి దేవతా వృక్షముల దగ్గర ఇలాంటి క్రియలు చేసి ఎప్పుడైతే మనసులో మీరు ధ్యానం చేస్తారో మీకు పాజిటివ్గా మీ మైండ్ ఆలోచనలు మారిపోతాయి. ఎప్పుడైతే మీ ఆలోచనలు పాజిటివ్గా వచ్చినాయో మీరు చేసే సంకల్పం కూడా మీకు సిద్ధిస్తుంది. ఎప్పుడైతే పాజిటివ్ థింకింగ్ అలాగే పాజిటివ్గా ఎప్పుడైతే మీరు ఉంటారో, పాజిటివ్ వైబ్రేషన్తో ఉండాలి, పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం. ఇలా ఎవరైతే చేస్తారో మీకు మంచి జరిగి తీరుతుంది, సత్ఫలితాలు వచ్చి తీరుతాయి.
పేరు నాగరాజు అండి. బంగారు పని చేస్తాను. కొంతకాలం నుంచి పని ఉండట్లేదు. మా కొట్టు దగ్గరికి వచ్చేవాళ్ళు సార్ గారి గురించి చెప్పారండి. అప్పుడు వచ్చాను. వచ్చి నా జాతకం పరిశీలించారు, తేడాలంటే సరి చేశారు, అన్నీ చెప్పారు. అలా చేశారంటే ఇప్పుడు నా పరిస్థితి చాలా బాగుంది. నేను సార్ గారి దగ్గరికి వచ్చినాక నాకు చాలా బాగుంది. ఎవరైనా బాధల్లో ఉంటే సార్ గారిని కలిస్తే, ఆయన కలిస్తేనే బాధలు పోతాయి. ఆయన చెప్పిన మంత్రాలే కానీ, ఆయన చెప్పిన మాటలే కానీ, ఆణిముత్యం లాంటి మాటలు నాకు చెప్పారు. అవన్నీ నేను పాటించాను. నా పరిస్థితి చాలా బాగుంది, సంతోషంగా ఉంది.